Hello, hi, welcome and welcome back to నా చిన్ని లైఫ్. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి మీరందరూ సంక్రాంతి హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనో నానమ్మ వాళ్ళ ఇంట్లోనో ఎంజాయ్ చేస్తూ ఉంటారేమో. మార్నింగ్ లేట్గా లేచాను, వీకెండ్ కాబట్టి. లేచి ఫస్ట్ కిచెన్ చూసుకోగానే మొత్తం క్లీన్గా ఉంటుంది. నైట్ కొద్దిగా లేట్ అయినా కూడా ఏం చేస్తానంటే మొత్తం క్లీన్ చేసి పడుకుంటాను. అలా చేసుకొని పడుకుంటే పొద్దున్నే లేవగానే వచ్చే హ్యాపీనెస్ ఎంత బాగుంటుందో తెలుసా. మన ఆడవాళ్ళకి పొద్దున లేచినప్పటి నుంచి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. టిఫిన్ల దగ్గర నుంచి, కాఫీల దగ్గర నుంచి, అన్నం ప్రిపేర్ చేయటం, గిన్నెలు కడగటం, బట్టలు సర్దటం, ఉతకటం, ఇవన్నీ పనులు ఇప్పుడు ఉంటూనే ఉంటాయి. ఇన్ని పనులు చేస్తూ కూడా హ్యాపీగా ఉండాలంటే నేను ఏం చేస్తానో తెలుసా? యాజ్ ఎ వర్కింగ్ ఉమెన్ నాకు సాటర్డే సండే హాలిడే ఉంటుంది కదా, ఆ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు నా కోసం నేను టైం మొత్తం స్పెండ్ చేస్తాను. అంటే నాకు పడుకోవాలనిపిస్తే పడుకుంటాను, ఏదైనా తినాలనిపిస్తే తింటాను, బయటికి వెళ్ళాలనిపిస్తే వెళ్తాను, నాకు నచ్చిన పని చేస్తానన్నమాట. అలా చేస్తే నాకు వీక్ మొత్తం హ్యాపీ ఉంటుంది తెలుసా. మీకు వియర్డ్గా అనిపించవచ్చు, నాకు బట్టల షెల్ఫ్స్ అన్నీ కూడా ఎలా పడితే అలా ఉన్నాయనుకోండి, అవన్నీ తీసి అవన్నీ సర్ది అల్మార్లో పెట్టేసిన తర్వాత ఆ అల్మీరా చూసుకుంటే వచ్చే హ్యాపీనెస్, అబ్బా అసలు నాకు ఎంత ఆనందం అనిపిస్తుందో తెలుసా. అది చూసుకున్నప్పుడల్లా నాకు మనసుకు హాయిగా అనిపిస్తుంది, ఎంత నీట్గా ఉంది. సో అలాంటి పనులు, నచ్చిన పనులు చేస్తానన్నమాట. మనకు నచ్చిన పని చేస్తే అందులో ఉండే ఆనందం, తృప్తే వేరు. సో మీరు కూడా మీకోసం అంటూ కొంచెం టైం తీసుకొని స్పెండ్ చేయండి, you will feel the best అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ నేను పాలు వేడి చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తూ ఉన్నాను. ఒక పక్క పల్లీలు అవన్నీ వేయిస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు రొటీన్గా ఇడ్లీ దోశ కాకుండా మైసూర్ బోండా చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. లాస్ట్ టైం కూడా ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చాయి. ఈసారి కూడా బాగా వస్తాయి అనుకున్నాను, బట్ లాస్ట్ టైం చేసిన రెసిపీ ఏంటో మర్చిపోయి యూట్యూబ్లో ఇంకో రెసిపీ చూసుకొని పెట్టుకున్నాను అనమాట. మైదా పిండి కోసం ఫ్రిడ్జ్లో చెక్ చేస్తే లేదండి, అయిపోయింది. సరేనని చెప్పి బిగ్ బాస్కెట్లో ఇమీడియట్గా ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా వచ్చేలోపు ఈ మైసూర్ బోండాకి పెరుగు ఇంకా బేకింగ్ సోడా ఇవన్నీ కలుపుతాం కదా, సరే ఇవన్నీ కలిపి పక్కన పెడదామని చెప్పి ఇంకా మిక్స్ చేస్తూ ఉన్నాను. కర్డ్ అయితే తీసుకున్నాను, ఇంకా మిగతా కర్డ్ ఏమో ఈ బాక్స్లో అయితే పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
నేను ఫ్రిడ్జ్లో ఈ మైదా పిండి, శనగపిండి, గోధుమ పిండి ఇలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాను. బయట పెడితే ఊరికి త్వరగా పురుగు వచ్చేస్తుందండి, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఈ కర్డ్ని చక్కగా విస్క్ చేసేసి కొద్దిగా సోడా ఉప్పు వేసాను. అలాగే దాని తర్వాత నార్మల్ సాల్ట్ వేసి కొద్దిగా జీలకర్ర వేసాను. పల్లీ చట్నీ చేద్దామని చెప్పి పల్లీలు కూడా వేయించేసాను. ఈ లోపే నా హస్బెండ్కి బాగా ఆకలేసేస్తుందంట, అందుకే పాలు వేడి చేసేసుకొని ఒక గ్లాస్ పాలు అయితే తాగేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా బిగ్ బాస్కెట్ అతను రాలేదనమాట, మైదా పిండి తీసుకురాలేదు. ఇంకా సో ఈ లోపు నేను మధ్యాహ్నానికి అని చెప్పి కందిపప్పు ఉంటుంది కదా, అదైతే నానబెట్టేస్తున్నాను. మనకి కందిపప్పు నానితే మనకి ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, జస్ట్ 2 విజిల్స్లో ఊరికే ఉడికిపోతుందనమాట. అందుకని చెప్పి నానబెట్టేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం అయితే పప్పు బెండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. బెండకాయలు కూడా తీసుకొచ్చి చాలా రోజులైంది, ఎలా ఉన్నాయో కూడా చూడలేదు. పప్పు కడిగేసి పెట్టేశాను కదా. తర్వాత పప్పు చారు ఈరోజు చేస్తుంది, అందుకని చెప్పి చింతపండు కావాలి కదా, చింతపండు కూడా చక్కగా కడిగేసి నానబెట్టేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న పనులు మనము ప్యారలల్గా చేసుకుంటూ ఉంటే పెద్ద శ్రమలాగా ఏమనిపించదు, హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట కుకింగ్. ఫైనల్లీ ఆ బిగ్ బాస్కెట్ అతను డెలివర్ చేసేసాడు. ఇంకా మైదా పిండి కొద్ది కొద్దిగా వేసి చక్కగా కలుపుతున్నాను. ఈ విస్కర్తో పిండి వేసిన తర్వాత కలపడం మాత్రం కష్టంగా ఉండింది, చక్కగా చేత్తో కలిపేశాను అనమాట. బాగా ఎక్కువ స్ట్రెంగ్త్ కావాలండి ఈ మైదా పిండిని కలపాలంటే. సో కలిపేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టమని చెప్పి ఆ వీడియోలో నేను చూసిన వీడియోలో ఉంటే సరే 10 మినిట్స్ పక్కన పెట్టాను. ఈలోపు పల్లీలు అవన్నీ కూడా చల్లారిపోయాయి కదా, నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా దోశల్లో, ఇడ్లీల్లో కానీ, ఇలా మైసూర్ బోండాల్లో కానీ దేంట్లో అయినా కూడా మాకు చట్నీ లేకపోతే మాకు ఇష్టం ఉండదన్నమాట. అప్పుడప్పుడు అడ్జస్ట్ చేసుకుంటాం కానీ మ్యాక్సిమం మాకు చట్నీ ఉండాల్సిందే. మా బాబు పొద్దున్నే లేచి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. తనకి దగ్గు ఉంటే టానిక్ వేస్తున్నాం వేసుకోనని చెప్పి ఒక్కటే ఏడుపు అనమాట. ఫైనల్గా అయితే తనకి టానిక్ వేసేసాము. ఇంకా చట్నీ కూడా నేను ప్రిపేర్ చేసేసాను, కొద్దిగా తాలింపు వేసుకుంటున్నాను అనమాట. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా, ఇది క్యాస్ట్ ఐరన్ది తాలింపు వేసేది. చాలా బాగుందండి, స్టర్డీగా ఉంది. మనకి ఎక్కడ అంటే కొన్ని నేను అంతకుముందు యూజ్ చేసింది ఎలా ఉండేదంటే కొంచెం వంగిపోయేలాగా ఉండిద్ది అనమాట. అలా తాలింపు వేయాలంటే భయం వేసేది. ఇదైతే స్టర్డీగా ఉంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇందులో తాలింపు వేస్తే. సో చట్నీ ప్రిపేర్ చేసేసాను కదా. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ డేకి ఇడ్లీ వేద్దామని చెప్పి మినప్పప్పు కూడా నానబెట్టేస్తూ ఉన్నాను. ఇవన్నీ చేసుకునే లోపు నా 10 మినిట్స్ అయితే అయిపోయింది ఈ మైసూర్ బోండా కోసం. ఇప్పుడు ప్రిపేర్ చేయాలి.
ఎలా వస్తాయో మీకు చెప్తాను. చక్కగా చిన్న చిన్నగా వేస్తున్నాను, బాగానే పొంగుతున్నాయి. సోడా ఉప్పు వేసాం కదా, మంచిగానే పొంగుతున్నాయి. బట్ దాని టెక్స్చర్ అయితే నాకు మైసూర్ బోండా టెక్స్చర్ లాగా రాలేదండి, కొంచెం రఫ్గా వచ్చాయి. అసలు అది చూసే నేను డిసప్పాయింట్ అయిపోయాను. చూసారా, రఫ్గా ఉండింది, చాలా గట్టిగా కూడా వచ్చాయన్నమాట. ఇదైతే సెకండ్ టైం చేశాను, కొంచెం సాఫ్ట్ వచ్చింది. ఫస్ట్ టైం చేసినవైతే చాలా గట్టిగా ఉన్నాయి. నాకు తెలిసి నేను మిస్టేక్ చేసి ఉండింది పిండి సరిగ్గా కలిపి ఉండనేమో అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగే అడ్జస్ట్ చేసుకొని ఆ గట్టి మైసూర్ బోండాలే తిన్నాం అనమాట. ఇంకేం చేస్తాం, కష్టపడి ఏదన్నా చేద్దాం అని చెప్పి అనుకున్నాను. బట్ నేను పిండి సరిగ్గా కలపలేదు కాబట్టి అది అట్టర్ Flop అయ్యింది. ఓకే, ఇంకా ఏం చేస్తాం. ఇంకా తర్వాత నా హస్బెండ్కి ఇక్కడ టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నాను. తనకి టీ పెట్టేసి ఇచ్చి ఒక అరగంట సేపు అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సరదాగా ఊరికే ఏవో కబుర్లు ఉంటూ ఉంటాయి కదా, అవి మాట్లాడుకొని ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేయడానికైతే వచ్చేసాను. పప్పు నానబెట్టేసి ఉన్నాను కదా, ఇంకా పప్పుచారుకి ఒక టమాటో తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని చక్కగా కట్ చేసేసి వేసి ఒక 2 విజిల్స్ అయితే పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. నానిపోయి చూసారా ఎంత బాగా పప్పు ఎలా అయిపోయింది, మంచి సాఫ్ట్గా. సో ఇందులో ఒక పెద్ద టొమాటో వేసేస్తూ ఉన్నాను, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఈ Cooker కూడా అయితే నాకు బాగా పనిచేస్తుందండి. మీకు ఈ లింక్స్ ఏమైనా కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. కొద్దిగా నూనె అయితే వేసాను, ఎందుకంటే పొంగి వాటర్ మొత్తం స్పిల్ అవ్వకుండా. చింతపండు కూడా నానిపోయింది. నేను అనుకుంటాను ముందే ఈ చింతపండు పేస్ట్ ఇవన్నీ వారానికి సరిపడా లేకపోతే 10 రోజులకి సరిపడా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అని చెప్పి. బట్ ఏముందిలే, ఒక 10 నిమిషాల్లో అయిపోయే పని, మళ్ళీ స్టాక్ పెట్టుకోవటం ఎందుకని చెప్పి ఇంకా నేను ఎప్పటికప్పుడే చేసుకుంటూ ఉన్నాను. చూడాలి మరి ఫ్యూచర్లో ఎలా చేస్తానో. బెండకాయలు అయితే చక్కగా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టాను. ఒక 10-15 నిమిషాలు ఎయిర్ డ్రైకి పెట్టాను. ఎందుకంటే దాంట్లో జిగురు ఉంటుంది కదా, అది కొద్దిగా ఎయిర్ డ్రై అయితే పోతుందని చెప్పి కొంచెం అలా పెట్టేసి ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. మీరందరూ ఎలా చేస్తారు సేమ్ నేను కూడా అలాగే చేస్తాను బెండకాయ ఫ్రై. కాకపోతే ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసి చేస్తాను, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పప్పుచారు రెడీ అయిపోయింది. ఒక్క తాలింపు పెడితే ఇంకా రెడీ అయిపోయినట్టే. తాలింపు కూడా పెట్టేశాను. పప్పుచారు మరిగేటప్పుడు ఒక మంచి అరోమా వస్తుంది, ఎంత బాగుంటుందో, అప్పుడే అన్నం తినేయాలనిపించేలా ఉంటుంది తాలింపు పెట్టాక కూడా.
సో ఇది రెడీ అయిపోయింది. బెండకాయ ఫ్రైలో కూడా వెల్లుల్లి రెబ్బలు వేసి కారం వేసి రెడీ చేసేసాను. లంచ్ అయితే ఇది. ఈరోజైతే ఇది ఈ పికిల్ ఏంటంటే పండు మిర్చి గార్లిక్ పికిల్. ఇది నా ఫ్రెండ్ పంపించింది అనమాట. ఎంత టేస్ట్ ఉందోనండి. ఫస్ట్ అయితే దీంతో తిన్నాను నేను, తర్వాత కొద్దిగా బెండకాయ అండ్ తర్వాత పప్పుచారు వేసుకుని తిన్నాను. కంప్లీట్ మీల్ అనిపించింది. నేను పెరుగు అయితే తిననండి, నాకు ఎందుకో నచ్చదు పెరుగు. చిన్నప్పటి నుంచి అలవాట్లేదు పెరుగు తినడం. ఏదో ఒక మూవీ చూసుకుందాం కదా అని చెప్పి చూస్తూ చూస్తూ సూక్ష్మదర్శిని చూశాను. బాగా నచ్చింది. డిస్నీ స్టార్లో నజ్రియాది అనమాట. మూవీ చాలా బాగుండింది. సో మూవీ చేసేసి కొంతసేపు పడుకున్నాను. పడుకొని లేచి పొద్దున్న మా బాబుని మా తోడికోడలు వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశామన్నమాట. హాలిడేస్ తనకి. సో అందుకని చెప్పి డ్రాప్ చేసి అక్కడ ఆడుకున్నాడు అనమాట. అక్కడ మా తోడికోడలు వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, మంచిగా ఆడుకుంటాడు. ఇంకా ఈవినింగ్ తన్ని మా తోడికోడలు వాళ్ళే తీసుకొస్తున్నారు మా ఇంటికి. పిల్లలు వాళ్ళందరూ వస్తారు కదా, ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేద్దాం కదా అని ఇక్కడ ఆనియన్ పకోడీ చేద్దామని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మంచిగా ఆనియన్స్ అన్నీ కూడా సన్నగా తరిగేసి, ఇంకా శనగపిండి, కొద్దిగా బియ్యపిండి, కొద్దిగా సోడా ఉప్పు, ఇంకా నార్మల్ సాల్ట్ వేసేసి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి మంచిగా కలిపేసి కొంచెంసేపు పక్కన పెట్టేశాను. వాళ్ళు వచ్చే ముందు కరెక్ట్గా ఫ్రై చేద్దాం, బాగుంటాయి కదా అన్నట్టు. నేనైతే ఇక్కడ మెత్తటి పకోడీలా చేస్తున్నానండి. పొద్దున ఎలాగో Flop అయింది కదా మైసూర్ బోండా, ఇది మాత్రం బాగా వచ్చాయి. ఇవైతే చక్కగా ఎర్రగా వేయించేస్తున్నాను. సో రెడీ అయిపోయాయి ఆనియన్ పకోడా. చాలా టేస్టీగా క్రిస్పీగా బాగున్నాయండి, నాకు బాగా నచ్చాయి. ఎప్పుడో ఒకసారి ఇలా ఇంట్లో పకోడీలు కానీ బజ్జీలు కానీ అలా ఫ్యామిలీతో కూర్చొని తింటూ ఉంటే బాగుంటుంది. హాట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్వీట్ కింద అని చెప్పి ఇవి స్విస్ రోల్స్ బేకరీ నుంచి మార్నింగే తీసుకొచ్చాము. పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఇవి కూడా కట్ చేసి పక్కన పెడుతున్నాను. ఇవి నాకు చాలా ఇష్టం, చాలా సాఫ్ట్గా క్రీమీగా బాగుంటుంది. మరీ స్వీట్గా ఉండదు, అలా అని చెప్పి చప్పగా కూడా ఉండదు, బాగుంటాయి అన్నమాట. అండ్ బేకరీస్ విషయంలో వచ్చినప్పుడు చిన్నప్పటి నుంచి అయ్యంగారి బేకరీ అని చెప్పి ఊర్లలో మ్యాక్సిమం అన్ని ఊర్లలో ఉంటుంది. హైదరాబాద్లో కూడా, ఇక్కడ కూడా మా ఏరియాలో అయ్యంగారి బేకరీ ఉంది. ఎన్ని పెద్ద పెద్ద బేకరీస్ వచ్చినా కూడా నాకు వాళ్ళ బేకరీలో ప్రోడక్ట్సే నచ్చుతాయండి. వాళ్ళు బేక్ చేసినట్టు నాకు ఎందుకో ఏ పెద్ద పెద్ద హైఫై వాటిలో కూడా నాకు బాగా అనిపించవన్నమాట. సో అక్కడ నుంచి తీసుకొచ్చి నేనైతే తినేసాను. చాలా సాఫ్ట్గా బాగుండింది. ఇంకా పిల్లల కోసం అని చెప్పి కట్ చేసి ప్లేట్లో రెడీగా పెడుతూ ఉన్నాను. ఇంకా వాళ్ళందరూ చిన్నప్పుడు నేను పెద్దగా షూట్ చేయలేదండి ఏమీ, ఎందుకంటే వాళ్ళు పిల్లలు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నాకు మా తోడికోడలతో మాట్లాడుకోవటమే టైం సరిపోయిందనమాట. సో ఈ స్నాక్స్ అయితే పెట్టేశాను. అండ్ ఈ డీప్ ఫ్రై ఇదంతా చేశాను కదా, కొంచెం ఆ స్మెల్ అదంతా పోవడానికని చెప్పి ధూపం అయితే వెలిగిస్తున్నాను. అలా ధూపం వెలిగించగానే నాకు కూడా మనసుకు హాయిగా అనిపిస్తుంది. ధూపం వెలిగించి ఇల్లంతా కొంతసేపు పెట్టేసి ఒక ప్లేస్లో పెట్టేస్తాను. అప్పుడు ఆ ఇల్లు మొత్తం మంచిగా మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రాత్రికి కరివేపాకు, కొన్ని వెజిటబుల్స్ బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఈ కరివేపాకు ఇవన్నీ కూడా ఒలిచి చక్కగా ఆరబెట్టేసి స్టోర్ చేసేస్తాను. అలాగే నెక్స్ట్ డే కోసం అని చెప్పి క్యాబేజ్ కూడా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. మండే కదా, ఇంకా నాకు ప్రిపరేషన్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. పొద్దున్నే క్యాబేజ్ కట్ చేసుకుంటూ ఉంటే కుదరదు కాబట్టి అన్నీ రెడీ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye, take care.